కుక్క, పిల్లి, పక్షులు, చేపలు ఇలా రకరకాల పెంపుడు జంతువులు పెంచుకోవడం చాలా మందికి అలవాటు. ఎవరైనా తమ ఇష్టాలను, అనుకూలతలను బట్టి పెంపుడు జంతువులను పెంచుకుంటారు. ఇక ఐశ్వర్యవంతులైతే ఖరీదైన బ్రీడ్కు చెందిన వాటిని ఇంట్లో పెట్టుకుంటారు. సరే, పెంపుడు జంతువులు, పక్షుల విషయంలో ఎవరి మాట ఎలా ఉన్నా వీటి గురించి హిందూ పురాణాలు, ఫెంగ్షూ వాస్తులు మాత్రం కొన్ని విషయాలను మనకు తెలియజేస్తున్నాయి. ఏ జంతువును పెంచుకుంటే మనకు మంచిదో, దేన్ని పెంచుకోకూడదో ఆయా శాస్త్రాలు మనకు తెలియజేస్తున్నాయి. వాటి గురించి ఇప్పుడు Talapatram మీకు అందిస్తుంది. పిల్లిని ఇంట్లో పెంచుకుంటే అది మనకు మంచి కాదు. హిందూ పురాణాలు ఈ విషయాన్ని చెబుతున్నాయి. యూరోపియన్ నాగరికత సిద్ధాంతాలు కూడా ఇదే విషయాన్ని తెలియజేస్తున్నాయి. పిల్లులు దుష్టశక్తులను, చేతబడి వంటి వాటికి నిలయంగా ఉంటాయని, అవి మంత్రగత్తెలుగా మారతాయని యూరప్కు చెందిన పలు వర్గాల వారు నమ్ముతారు. అందుకే వారు పిల్లుల్ని పెంచుకోరు. ఇంట్లో తాబేలును పెంచుకుంటే అది మనకు ఎంతో అదృష్టాన్ని కలిగిస్తుంది, ధనవంతులుగా మారుస్తుంది. అది ఇంట్లో ఉంటే అదృష్టం మన వెంట ఉన్నట్లే. చాలా మంది అక్వేరియంలో చేపలను పెంచుతారు. నిజానికి అలా పెంచడం వల్ల లక్క కలిసి వస్తుంది. అలాంటి వాతావరణంలో ఉంటే పాజిటివ్ ఎనర్జీ అందుతుంది. పాములు, వీటిని ఎవరు కూడా పెంచుకోరు. చాలా తక్కువ మందే అలాంటి వారు ఉంటారు. అయినప్పటికీ ఎవరు కూడా పాములను పెంచుకోరు. అవి దురదృష్టాన్ని, నిత్యం సమస్యలను కలిగిస్తుంటాయి. శునకాలు, శునకాలను పెంచుకోవడం మంచిదే. అవి ఉన్న ఇండ్లలో వాతావరణం పాజిటివ్గా ఉంటుంది. ఆ ఇంట్లోని వారికి అదృష్టాన్ని తెచ్చి పెడతాయి. ధనం లభిస్తుంది. ఇంట్లో చిన్నపాటి కొలను ఏర్పాటు చేసి అందులో కప్పలను పెంచితే అవి అదృష్టాన్ని కలిగిస్తాయి. ధనం బాగా సంపాదించగలుగుతారు. ఇంట్లో రామచిలుకలను పెంచుకుంటే అంతా మంచే జరుగుతుంది. అవి రాబోయే దురదృష్టాన్ని, సమస్యలను ముందే చెబుతాయి, లక్ తెచ్చిపెడతాయి. హిందూ పురాణాల ప్రకారం చెబితే పందులను అస్సలు పెంచుకోకూడదు. అవి ఎల్లప్పుడూ దురదృష్టాలనే తెచ్చిపెడతాయి. ఇంట్లోని వారందరికీ అనారోగ్య సమస్యలు కలుగుతాయి. గుర్రం, గుర్రం అంటే శక్తికి నిదర్శనము. దీన్ని ఇంట్లో పెంచుకుంటే అనుకున్న పనులు నెరవేరుతాయి. ముఖ్యంగా కెరీర్లో ముందుకు వెళ్లాలనుకునేవారు దీన్ని పెంచుకోవాలి. దాంతో అనుకున్న లక్ష్యం పెరుగుతుంది, నెరవేరుతుంది. దాంతో అనుకున్న లక్ష్యం నెరవేరుతుంది. వీటిని పెంచేవారు నూటికో కోటికో ఒక్కరుంటారు కావచ్చు. అయినప్పటికీ తేలును ఇండ్లలో పెంచకూడదు. అవి దురదృష్టాన్ని కలిగిస్తాయి. కుటుంబంలో సంతోషం లేకుండా చేస్తాయి. ఇంట్లో ఆవును పెంచుకుంటే సమస్యలన్నీ పోయి ప్రశాంతత కలుగుతుంది. ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అంతా పోయి పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. హిందూ పురాణాల ప్రకారం ఆవును పెంచుకోవడం అంటే ఇంట్లో సాక్షాత్తు దేవతలందరినీ కొలువు ఉంచేలా చూసుకున్నట్లే.
ప్రాచీన రహస్యాలు, ఆచార వ్యవహారాలు, శాస్త్రీయ విశ్లేషణల సమాహారం మీ Talapatram. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.